నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు నుండి ఉనికి ఆడియో స్టోరీ వినండి. ఉనికి ఆడియో స్టోరీ. నేను ఎవరు అడిగాడు అతను తనకు ఎదురైన ఒకరిని ఆపి. ఆగిన ఆయన అతన్ని ఎగాదిగా చూసి తప్పుకుని వెళ్ళాడు. అతను ముందుకు కదులుతూ నేరుగా బస్టాప్ వద్ద నిలిచాడు. నేను ఎవరు అడిగాడు మళ్ళీ అక్కడ. అతన్ని అక్కడి వారు వింతగా చూశారు, చిత్రంగా చూశారు, చిరాకుగా చూశారు, భయంగా చూశారు, అయోమయంగా చూశారు, చిన్నగా నవ్వుతూ చూశారు. నేను మాత్రం మామూలుగానే ఉన్నాను. అతన్ని గమనిస్తున్నాను చాలాసేపటి నుండి. నేను ఒక దినపత్రిక విలేకరిని. అతని ప్రవర్తన కుతూహలంగా ఉంది. అతను వచ్చి నన్ను అడిగాడు నేను ఎవరు అని. నేను మాత్రం వేదాంతమా అన్నాను. కాదు అన్నాడు అతను. అప్పుడు ఏమిటి పిచ్చి పని అన్నాను. నన్ను ఎరిగినవారు ఎంతమందో తెలుసుకుంటున్నాను చెప్పాడు అతను. అర్థం కావడం లేదు అన్నాను. అక్కడ స్టాప్లో మిగతా వారంతా మా ఇద్దరినే చూస్తున్నారు. అర్థం కాకపోవడమేమిటి అన్నాడు అతను. అంతలోనే బస్సు ఒకటి అటు రావడంతో వాళ్ళలో చాలామంది ఆ బస్సు ఎక్కారు. మా వంక సోద్యంగా చూస్తూ బస్సు వెళ్ళిపోయింది. నేను అతని వంక తిరిగి మీ తీరు విచిత్రంగా ఉంది చెప్పాను మామూలుగానే. అయ్యో, నేను ఎవరు అన్నది ఎంతమందికి తెలుసో తెలుసుకోవాలనుకుంటున్నాను. దీనిలో విచిత్రం ఏమిటి అడిగాడు అతను. విచిత్రం కాదా అన్నాను. కాదు చెప్పాడు. ఎలా అడిగాను. ఎలా అంటే నా భార్యని అడిగాను, భర్త అంది. నా పిల్లల్ని అడిగాను, నా అన్న అన్నారు. నా తల్లిదండ్రుల్ని అడిగాను, బిడ్డ అన్నారు. నా బంధువుల్ని అడిగాను, వరుస అన్నారు. నా చుట్టూ వారిని అడిగాను, తెలిసిన వాణ్ణి అన్నారు. కానీ అంతే పరిమితం, చాలా పరిమితం. మిగతా వారికి నేను ఎవరు తెలియదే, అది విచిత్రం. నా తల తిరిగినట్లయింది. తల విదిలించుకున్నాను. గుండె నిండా గాలి పీల్చుకుని దానిని నెమ్మదిగా వదిలాను. అతను మాట్లాడుతూనే ఉన్నాడు. ఆయన్ని అంతా చూశామా? మరి ఆయన్ని మనం మహాత్మా అంటున్నాం. ఆయన తన పట్టుదలతో మన ఉనికిని నిలిపారు కనుక అన్నాను. అతను నన్ను పట్టించుకోవడం లేదు. స్టార్ అంటున్నాంగా ఆయన్ని మనమంతా. ఆయన తన నటనతో మనను వినోదపరుస్తున్నారు కనుక చెప్పాను. అబ్బే, అతని ధోరణి అతనిదే.
చాంపియన్ అంటున్నాంగా ఆయన మనమంతా. ఆయన తన ఆటతో మనను ఉత్సాహపరుస్తున్నారు కనుక అన్నాను కాస్త గట్టిగానే. అతను చెప్పుకుపోతున్నాడు. అయ్యో, అతను నా మాటలు పట్టించుకోడే. అతని భుజం పట్టి గట్టిగా కదిపాను. మీరు నా మాటలు వినండి అన్నాను. అతను మాటలు ఆపాడు. నా వంక చూస్తున్నాడు. అప్పటికే అటు మరో బస్సు వచ్చి వెళ్ళింది. అక్కడ మేమిద్దరం తప్ప మరొకరు లేరు. ఇంతకీ మీరేమంటారు? అడిగాను సాధ్యమైనంత సున్నితంగా. మరే నేను ఎవరు అన్నది వాళ్ళలా పది మందికి తెలియాలి చెప్పాడు అతను. ఇతనిది కీర్తికాంక్ష ఏమో తేల్చుకోదలిచాను. అడిగాను ఎందుకు అని. పుట్టాను, బ్రతికాను, చచ్చాను తప్ప నాకు ఇంకేమీ లేవా వాళ్ళలా? నేను ఎవరు అన్నది చెప్పుకోరా? అడిగాడు అతను. అతని భుజం మీద చెయ్యి వేశాను. ఇద్దరం బస్టాప్లోని బెంచి మీద కూర్చున్నాం. వాళ్ళు గొప్పవారు చెప్పాను. ఎలా? అడిగాడు అతను వెంటనే. వారు వారంతా తమ తమ పరిధిలో మంచివారు. నేను చెడ్డవాణ్ణి కాదే అన్నాడు అతను అడ్డుపడి. కాకపోవచ్చు, కానీ వారి కృషి వేరు. మీరు అలా ఏదైనా కృషి చెయ్యండి అన్నాను నవ్వుతూ. అయ్యో, నాకు అవకాశమే లేదైతే. అతనిలో ఒక్కమారుగా నిరుత్సాహం అగుపించింది. అతను తలదించుకుని ఉన్నాడు. ఉత్సాహపరచాలనిపించింది. అన్నాను. వద్దు, తలదించుకోవద్దు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో సూటిగా చెప్పండి. వాళ్ళలా కృషి చేయడం నాకు సాధ్యమా అన్నాడు అతను. మీకు ఏం తక్కువ అడిగాను. ఆయుష్ అతను చెప్పాడు. అదేమిటి ఆశ్చర్యపోయాను. నాకు జబ్బు, డాక్టర్లు నయమవుతుందనే నమ్మకం ఇవ్వలేదు. నేను గతుక్కుమన్నాను. నేను చనిపోయేలాగా నా కోరిక తీరేది ఎలా అడిగాడు గొనుక్కుంటున్నట్టు అతను. మీ జబ్బు ఏమిటి అడిగాను. మెదడులో అసక్రమ చర్యట, అరుదైనదట. అతనిపై జాలి వేసింది. మీ సంగతి విలక్షణమైనది, కుతూహలమైనది, స్పందించదగ్గది. మీ గురించి రాస్తాను మా దినపత్రికలో, రేపే వస్తుంది. తప్పగా మీకు జవాబు చూపుతాను. ఇంటికి వెళ్ళండి. మిమ్మల్ని తప్పక కలుస్తాను అంటూ అతని వివరాలు, విలాసము తీసుకున్నాను. అతన్ని ఫోటో కూడా తీశాను. తెల్లవారింది. పేపర్లో ఫోటోతో సహా అతని గురించి నా రాత అచ్చయింది. అది బాక్స్ ఐటమ్గా రంగుల్లో వచ్చింది. అది మొదలు ఆ వార్తపై ఫోన్స్, ఈమెయిల్స్, ఎస్ఎంఎస్లు పత్రికా కార్యాలయానికి రావడం మొదలయ్యాయి. ఎన్నో ఎన్నెన్నో స్పందనలు, సూచనలు ఊహించాను, కానీ ఇంతగా కాదు. అతని కోరిక ఇలా కూడా తీరిందని చెప్పడానికి ఆ పేపర్తో, ఆ సమాచారాలతో ఉత్సాహంగా అతని ఇంటికి వెళ్ళాను.
రాత్రే అతను చనిపోయాడట. నమస్కారం. తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ స్నేహితులకి పంపండి ప్లీజ్. సబ్స్క్రైబ్పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.